నిజం గెలవాలి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న నారా భువనేశ్వరి కుప్పంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆమె చేసిన వ్యాఖ్యలు నిజంగానే వారికి దారితీశాయి. ఇంతకీ భువనేశ్వరి ఏమన్నారు? వైసీపీ నేతల కౌంటర్ అటాక్ ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి చేసిన ఆసక్తికర వ్యాఖ్యలివి. కుప్పంలో చంద్రబాబుకి ఈసారి విశ్రాంతిద్దామని తాను పోటీలో ఉంటానన్నారామె. అయితే భువనేశ్వరి చేసిన వ్యాఖ్యలను జత చేస్తూ వైసీపీ ట్రోలింగ్కి దిగగా టీడీపీ కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది. భువనేశ్వరి వ్యాఖ్యల్ని మంత్రులు సీరియస్ గా తీసుకున్నట్టు కనిపించింది. ఎవరి స్టైల్లో వాళ్లు సెటైర్స్ విసిరారు. చంద్రబాబు పని అయిపోయిందని, భువనేశ్వరి కామెంట్స్ తో అది నిజమని తేలిపోయిందన్నారు మంత్రి రోజా.
కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి భువనేశ్వరి గారు తన కోరిక బయట పెట్టడం చూస్తుంటే పాపం చంద్రబాబు నాయుడికి పని అయిపోయిందన్న సంగతి అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఎందుకంటే ఈరోజు కుప్పం ప్రజలకి తాను 3 సార్లు ముఖ్యమంత్రి అయినా మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి. 26వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. కుప్పం చిరకాల కోరికైన మరి హంద్రీ నీవా ద్వారా ఏ విధంగా నీళ్లు ఇవ్వబోతున్నారో కళ్ళారా చూడబోతున్నారు.
కుప్పంలో చంద్రబాబు భువనేశ్వరే కాదు, టీడీపీ నుంచి ఎవరు నిల్చున్నా ఓడిపోవడం ఖాయమని జోస్యం చెప్పారు మంత్రి అంబటి రాంబాబు.
చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇవ్వండి అని చెప్పి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుర్చీ కూడా మూసేశారు. ఇది చాలా స్పష్టమవుతున్నది. నందమూరి తారక రామారావు గారు కుమార్తె కుప్పంలో పోటీ చేయమని ఎవరు పోటీ చేసినా శ్రీమద్ రమారమణ గోవిందే. కుప్పంలో ఓడిపోవటం ఖాయం.
మేం మొదటి నుంచి చెబుతుందే భువనేశ్వరి ఇప్పుడు చెప్పారన్నారు మంత్రి జోగి రమేష్.
మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం కదా, కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోబోతున్నాడన్న సంగతిని ఆమె గ్రహించింది. ఉన్న వాస్తవాన్ని ఆమె తెలుసుకుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడికి సెలవు ఇచ్చేద్దాం, చంద్రబాబు నాయుడు గెలవడనే ఉద్దేశంతోనే ఆమె పోటీ చేస్తానని చెప్పేసి అక్కడ ప్రజలను అడగడం కూడా జరిగింది.
ఫైనల్ గా భువనేశ్వరి సరదాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు పార్టీల మధ్య మాటల యుద్ధానికి కారణమయ్యాయి.